పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ముప్పై ఆరో కీర్తన. పాపి దుష్టత్వము, దేవుని మంచితనము. దుష్టుని హృదయమున పాపము మంతనము చేయును, అతడికి దైవభీతి ఉండదు. అతడు తన్ను తాను ఘనముగా ఎంచును. దేవుడు తన పాపమును గుర్తింపడనియు తన దోషమును ఖండింపడనియు తలంచును. అతడి పలుకులు దుష్టత్వముతోనూ అబద్ధములతో నిండి ఉండును. అతడు జ్ఞానమును విడనాడెను కనుక ఇక మంచిని చేయజాలడు. అతడు పడక మీద పరుండి చెడ్డ పన్నాగమును పన్నును, దుష్ట మార్గమును నడుచును, అధర్మమును అంగీకరించును. ప్రభు, నీ కృప ఆకాశమును అంటును, నీ నమ్మదగినతనము మబ్బులను తాకును. నీ నీతి మహాపర్వతముల వలె స్థిరమైనది, నీ ఆజ్ఞలు అగాధ సముద్రముల వలె లోతైనవి. నీవు నరులను మృగములను కూడా కాపాడుదువు. నీ ప్రేమ అమూల్యమైనది, నరులకు నీ రెక్కల మాటున ఆశ్రయము దొరుకును. వారు నీ ఆలయమున సమృద్ధిగా లభించు భోజనమును ఆరగింతురు. నీ మంచితనము నది నుండి పానీయములను సేవింతురు. నీవు జీవపు చలము, నీ వెలుగు వలననే మేము వెలుగ్గా గాంతుము. నిన్నెరిగిన భక్తులు నీ ప్రేమను నిన్నెరిగిన భక్తులకు నీ ప్రేమను దయచేయుచుండుము. సజ్జనులకు నీ నీతిని ప్రసాదించుచుండుము. గర్వాత్ములు నన్ను అనగద్రొక్కుకుందురుగాక, దుష్టులు నన్ను పాలద్రోలు కుందరుగాక. దుష్టులు తాము పడిన చోటనే పడియుందురు, మరలా పైకి లేవరు. ముప్పై ఏడవ కీర్తన. దుష్టుల గతి, సజ్జనుల గతి. దుష్టులను చూచి నువ్వు కోపము తెచ్చుకొనవలదు, దుర్మార్గుల పన్నులను గాంచి అసూయ చెందవలదు. వారు గడ్డి వలె త్వరితముగా ఎండిపోవుదురు, పొలములోని మొక్కల వలె వాడిపోవుదురు. నీవు ప్రభువును నమ్మి మంచిని చేయుము, అతని దేశమున వసించుచు సురక్షితముగా జీవింపుము. ప్రభువు నొక్కని ప్రభువునొక్కనినే ఆనందప్రదునిగా భావింపుము, అతడు నీ కోరికలను తీర్చును. ప్రభు మీదనే భారం వేయుము, నీవు అతనిని నమ్మినచో అతడు నీ కార్యములను నెరవేర్చును. అతడు నీ మంచితనమును వెలుగువలే ప్రకాశింపజేయును, నీ ధర్మవర్తమును మధ్యాహ్నపును సూర్యుని వలె బాసిల్లజేయును. దేవుని ముందట నెమ్మదిగా నిలుచుండుము, అతని అనుగ్రహము కొరకు ఓపికతో వేచియుండుము. ఇతరులు సంపదలను ఆర్జించుటను గూర్చిగాని కుతంత్రములను పన్నుటను గూర్చిగాని ఆందోళన చెందకము. కోపమును విడనాడి ఆగ్రహ వేషములను అణుచుకొనుము. కోపం వలన కీడే కాని మేలు కలగదు. ప్రభు దుష్టులను తరిమివేయును, అతనిని నమ్మువారు మాత్రము దేశమును స్వాధీనం చేసుకుందురు. కొంచెము కాలములోనే దుష్టులు అణగారిపోవుదురు. అటు పిమ్మట నీవు వారి కొరకు గాలించినను వారు దొరకరు. దీనులు ప్రభు దేశమును స్వాధీనం చేసుకుందురు, మిగుటమైన శాంతిని అనుభవింతురు. దుష్టుడు నీతిమంతుని మీద కుట్రలు పన్నును, అతని మీద పండ్లు కొరుకును. కాని ప్రభువు ఆ దుష్టుని చూచి నవ్వును. వానికి పోకాలము దాపరించినదని అతనికి తెలియను. దుష్టులు పేదయు దీనుడనైనను నరుని మీద కత్తి దూసి విల్లెక్కి పెట్టి అతనిని మట్టుపెట్టు జూతురు. కానీ వారి కత్తి వారి గుండెలలోనే గుచ్చుకొనును, వారి విండ్లు విరిగిపోవును. దుష్టులందరి సొత్తు ఏకము చేసినను సజ్జనుని కొద్దిపాటు సొత్తుతో సమానం కాజాలదు. ప్రభు దుష్టుల చేతులను విరగగొట్టి సజ్జనులను ఆదుకొనును. అతడు సత్పురుషులను కాపాడును. వారు కలకాలము ప్రభుదేశమున భుక్తము చేసుకుందురు. కష్టకాలము ప్రాప్తించినప్పుడు వారు బాధలకు గురికారు. కరువు కాలమున వారికి కావలసినదంత తిండి దొరుకును. కానీ దుష్టులు సర్వనాశనమగుదురు. గడ్డి మైదానము త్వరితముగా శోభగును కోల్పోయినట్లు ప్రభు విరోధులు చత్తురు, పొగవలే అదృశ్యులగుదురు.
దుష్టుడు బాకీ తీసుకొని అప్పు తీర్చడు, కానీ సత్పురుషుడు ఉదారముగా ఇచ్చును. దేవుడు దీవించువారు దేశమును స్వాధీనం చేసుకుందురు. అతడు శపించు వారు దేశము నుండి బహిష్కృతులగుదురు. ప్రభువే నరుణ్ణి నడిపించును. అతడు వలననే ప్రీతి అతడు ఎవరి వలన ప్రీతి చెందునో వాడు అభ్యుదయమును బడియును. ఆ నరుడు పడిపోయినను మరలా లేచును. ప్రభువే అతనిని చేయి పట్టుకొని పైకి లేపును. నేను ఇప్పుడు యవ్వనమును గతించిన వృద్ధుడిని కాని వృద్ధుడును కానీ ప్రభువు నీతిమంతుణ్ణి పరిత్యజించుట గాని అతని బిడ్డలు భిక్షమెత్తుకొనుటకు గాని నేను ఇంతవరకు చూడలేదు. అతడు ఎల్లవేళలా ఎల్లరికిని కరుణతో ఇచ్చుచుండును. అతని బిడ్డలు దీవెనలు బడి బడియుదురు. నీవు చెడ్డ నుండి వైదొలిగి మంచిని చేయుము, అప్పుడు స్వాస్థముగా జీవింతువు. ప్రభువు నీతిని మెచ్చుకొనును. అతడు తన భక్తులను చేయి విడవక సదా కాపాడును. దుష్టుల బిడ్డలు మాత్రము దేశము నుండి బహిష్కృతులగుదురు. నీతిమంతులు దేశమున స్వాధీనము చేసుకొని దాని యందు స్వాస్థముగా వసింతురు. పుణ్యపురుషుడు విజ్ఞాన వాక్యములను పలుకును, నీతిని ప్రకటించును. దేవుని ధర్మశాస్త్రమును హృదయమున నిలుపుకొండును నిలుపుకొని ఉండును కనుక అతడు పాపము చేయడు. దుష్టుడు సత్పురుషుణ్ణి పొంచి చూచుచుండును, అతనిని చంప యత్నించుచుండును. కానీ ప్రభువు సజ్జనుని దుర్మార్గుని చేతికి చిక్కనీయడు. తీర్పునందు దోషిగా గణింపడు. దౌర్భాగ్యమును అతన్ని అతనికి పట్టనీయడు దౌర్భాగ్యమును అతనికి పట్టనీయడు. నీవు ప్రభువును నమ్మి అతని ఆజ్ఞలను పాటింపుము. అతడు నీకు దేశమును ఆక్రమించుకొను శక్తిని వసగును. నీవు చూచుచుండగా దుష్టులు దేశం నుండి బహిష్కృతులగుదురు. దుష్టుడు వృద్ధిలోనికి వచ్చి లెబనోను దేవదారుల వలె ఎదుగుటను నేను చూచితిని. కానీ కొంతకాలం తర్వాత నేనటు వెళ్ళుచుండగా అతడు లేడాయెను. అతని కొరకు గాలించితిని, కానీ అతడు నాకు కనిపింపడాయెను. సత్పురుషుణ్ణి గమనింపుము, నీతిమంతుణ్ణి పరిశీలింపుము. శాంతి కాముణ్ణి సంతతి సదా వర్ధిల్లును. కానీ దుర్మార్గులు సర్వనాశనమగుదురు, వారి సంతానము నిర్మూలమగును.
ప్రభువు నీతిమంతులను రక్షించును, ఆపత్కాలమున వారిని ఆదరించును. నీతిమంతులు ప్రభువుని ఆశ్రయింతురు కనుక అతడు వారికి సాయం చేసి వారిని కాపాడును. దుష్టుల బారి నుండి వారిని సంరక్షించును. ముప్పై ఎనిమిదో కీర్తన. బాధలలో దేవునికి మనవి. ఓ ప్రభు, నా మీద కినుకు బూని నన్ను చివాట్లు పెట్టకుము. నా మీద ఆగ్రహము చెంది నన్ను శిక్షింపకుము. నీవు రువ్విన బాణములు నా శరీరమున గుచ్చుకొనినవి. నీ హస్తము నన్ను శిక్షించినది. నీ కోపం వలన నేను రోగము వాత పడితిని. నా పాపమును బట్టి నా ఎముకలలో స్వస్థత లేదు. నా పాపములు అను వెల్లువ నన్ను ముంచివేసినది. నా దోషములు నన్ను పెనుభారము నా మీద నిలిచి నన్ను కృంగదీసినది. నా బుద్ధిహీనత వలన నా గాయములు కుళ్ళి దుర్గంధ మగుచున్నవి. నేను వంగిన దేహముతో కృంగి కృషించును కృషించుచు దినమంతయు విలపించుచున్నాను. నేను జ్వరము వేడిమి వలన మాడిపోవుచున్నాను. నా దేహము ఆరోగ్యము ఏమాత్రము లేదు. నా దేహమున ఆరోగ్యము ఏమాత్రమును లేదు. నేను పూర్తిగా కృంగిపోయి వినాశన వాత పడితిని. హృదయ వేదన వలన మిగులు విలపించితిని. ప్రభు, నా కోరికలు నీకు తెలియనివి కావు. నా నిట్టూర్పులు నువ్వు ఎరగనివి కావు. నా గుండె దడదడ కొట్టుకొనుచున్నది. నేను సత్తువను కోల్పోతిని. నా కా నా కన్నులలో కాంతి కూడా అంతరించినది. నా స్నేహితులు ఇరుగు పొరుగువారు నా గాయములను చూచి నా చెంతకు వచ్చుటలేదు. నా బంధువులు కూడా దూరముగా నిలుచుచున్నారు. నన్ను చంపుచూచు వారు నాకు ఉరులు పన్నుచున్నారు. నాకు కీడు ఎంచువారు నా వినాశనమును గూర్చి ఆలోచింతు ఆలోచించుతున్నారు. రోజంతయు నా మీద కుట్రలు పన్నుచున్నారు. కానీ నేను చెవిటివాని వలె వారి పలుకులను విననైతిని, మూగవాని వలె వారితో మాట్లాడనైతిని. నేను వినలేని వాడనైతిని, వారి పలుకులకు బదులు చెప్పక ఊరుకుంటిని. ప్రభు, నేను నిన్ను నమ్ముచున్నాను. నీవు నాకు తప్పక ప్రత్యుత్తరమిమ్ము. నా ప్రార్థన ఇది. నేను కాలు జార కింద కింద పడ నేను కాలు జారి క్రింద పడబోవుచుండగా నా పతనమును చూచి ఉబ్బిపో ఉబ్బిపోవుకుందురుగాక.
నేను పడిపోవుటకు సిద్ధముగా ఉన్నాను. నాకు నిరంతరము నొప్పి కలుగుచున్నది. నేను నా పాపములను ఒప్పుకొనుచున్నాను, నా తప్పిదములకు దుఃఖపడుచున్నాను. నా శత్రువులు బలిసి హృదిలోనికి వచ్చుచున్నారు. చాలామంది నిష్కారణముగా నన్ను ద్వేషించుచున్నారు. నేను మేలు చేయగా నాకు కీడు చేసిన వారున్నారు. నేను మంచిని చేయ యత్నించుచున్నాను, కనుక వారు నాకు శత్రువులగుచున్నారు. నా దేవుడువైన ప్రభు, నీవు నన్ను చేయి విడవకుము, నన్ను ఉపేక్షించుచు దూరముగా నిలుచుండి ఉండకము. నా రక్షకుడు అయిన ప్రభు, నీవు నన్ను ఆదుకొనుటకు శీఘ్రమే రమ్ము. ఈ రోజుతో ముప్పై ఎనిమిదవ కీర్తనను మనం పూర్తి చేస్తున్నాము.